దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. మరి దేవుడు మాట్లాడుతున్న మాటలు ఒకసారి మనము విందాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడని యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయో తక్కువ కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడిస్తున్న వాగ్దానము ఎంత గొప్పదో మనకిడ అర్థమవుతా ఉంది. దేవుని మాట ఎవరైతే శ్రద్ధగా వింటారో, దేవుని ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో, దేవునికి విధేయత చూపిస్తూ దేవుని పైన విశ్వాసం ఉంచుతారో వారిని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మరి నీవు చేసిన నీ కష్టార్జితము నీవు అనుభవించకుండా వ్యర్థంగా పోతుందని కృంగిపోతున్నావా? భయపడకుము, ధైర్యంగా ఉండుము. నా మాటను వింటే నేను నీకు తోడై ఉండి నీకేమీ తక్కువ చేయనని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నిజంగా ఎంత అద్భుతమో చూడు. ఈ మాట నీవు గ్రహించు, ఈ మాటను విశ్వాసముతో తీసుకో, నీ హృదయంలో భద్రపరుచుకో. అన్నిటిని మనం భద్రపరుచుకుంటున్నాం, కానీ దేవుని వాక్యాన్ని భద్రపరచుకోలేదు. సామెతల గ్రంథంలో దేవుడు ఈ రీతిగా రాసి ఉన్నాడు. ఏంటంటే, నా కుమారుడా, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకోమంటాడు. ఎంత గొప్ప దేవుడు చూడు, ఆజ్ఞలు దాచుకోమంటాడు. వెండిని వెతికినట్టుగా దాన్ని వెతుకు, బంగారం వెతికినట్టుగా వెతుకు. అది నిన్ను కాపాడుతుంది, అది నిన్ను రక్షిస్తుంది, అది నీకు ఘనత తెస్తుంది, అది నిన్ను గొప్ప చేస్తుందని సామెత గ్రంథాల్లో మనకు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూస్తే దేవుడిస్తున్న వాగ్దానం చూద్దాం. మొట్టమొదటి ఏమంటున్నాడు? నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడని యెహోవా నిన్ను ఆశీర్వదించి అని చెప్తున్నాడు. దేవుడు ఎప్పుడైనా నీ చేతుల పనులన్నిటిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, మొదటిది. రెండవది, ఈ గొప్ప అరణ్యములో నీవు 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగునని మోషే తెలియపరుస్తున్నాడు. అంటే ఈ 40 సంవత్సరాలు ఈ అరణ్యంలో నీవు సంచరించిన సంగతి దేవునికి తెలుసునని మోషే జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే అరణ్యములో వారు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు ఇశ్రాయేలు దేశం చేరేంత వరకు నిజంగా వారికి కాళ్ళు వాయలేదు, చెప్పులు అరగలేవు, వస్త్రాలు చినిగిపోలేవు, వారికి ఏమీ తక్కువ కాకుండా దేవుడు వారిని ముందుకు నడిపించాడు. బలహీనతలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు, నిరుత్సాహం అన్నీ వచ్చినప్పుడు అన్నిటి నుంచి విడిపిస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. అందుకే ఏం చెప్తున్నాడంటే ఆయన ఎరుగును అని రెండోది చెప్తున్నాడు. మూడోది చూస్తే ఏమంటున్నాడు? నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్తున్నాడు. అంటే ధైర్యపరుస్తున్నాడు. నీ చేతుల కష్టము వ్యర్థంగా పోతుందా? నీవు అనుభవించలేకపోతున్నావా? నీ కుటుంబంలో సమస్యలు తీరలేకపోతున్నాయా? బాధలు ఎక్కువవుతున్నాయా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నాలుగో చెప్తున్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన కృప నీకు తోడై ఉంది. ఆయన కాపుదల, ఆయన భద్రత నీకు తోడై ఉంది. గనుక నీకు ఏమీ తక్కువ కాదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానాన్ని నీవు సీరియస్గా తీసుకొని నమ్మి విశ్వసించి ప్రార్థన చేస్తే నువ్వు అద్భుతంగా దీవించబడతావు. చివరికి నాలుగు మాట చెప్పాడు, నీకు ఏమీ తక్కువ కాకుండా ఆయన చూస్తాడు. నిజమే, ఇశ్రాయేలు ప్రజలకు వారి జీవితంలో ఏమీ తక్కువ కాలేదు. వారిని అంచెలంచెలుగా ఆశీర్వించాడు. 40 సంవత్సరాల వరకు దేవుడు చూశాడు. మరి నీవు ఈ భూమి మీద ఎంతకాలం ఉంటావో అంతకాలము కూడా దేవుడు నీకు తోడై ఉంటాడు. కీర్తన గ్రంథము 48వ అధ్యాయము 14వ వచనం ఈ రీతిగా రాయబడింది. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, ఆయననే మరణం వరకు మనల్ని నడిపించునని దేవుని వాక్యము రాయబడింది. నిజమే, మనకు యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నంత వరకు సదాకాలం దేవుడై ఉన్నాడు. మరణం వరకు నిన్ను నడిపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు నడిపించాడు. పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్ని స్తంభంలోను వారిని నడిపించాడు. కాబట్టి వారి వస్త్రాలు చినగలేవు, వారి కాళ్ళు వాపు రాలేదు, వారి చెప్పులు అరిగిపోలేవు. ఎందుకో తెలుసా? ముందు అగ్నిస్తంభము, మేఘస్తంభము వారిని నడిపించింది. మరి ఈనాడు నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీ ఆత్మీయ జీవితంలో కూడా నిన్ను నడిపిస్తాడు. ఎంతవరకు అంటే ఈ మరణం వరకు, ఈ భూమి మీద నువ్వు ఉన్నంత కాలం వరకు దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఎప్పుడు? 4 విషయాలను చేసినప్పుడు. మొట్టమొదటిది దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు, రెండవది దేవుని ఆజ్ఞలు పాటించినప్పుడు, మూడోది దేవునికి విధేయత చూపించినప్పుడు, నాలుగవది దేవుని పైనే నీవు ఆధారపడుతున్నప్పుడు. ఈ 4 విషయాలు నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే 3 వాగ్దానాలు చేస్తున్నాడు. మొట్టమొదటిది, నీ చేతుల పని ఆశీర్వదిస్తానంటున్నాడు. రెండవది, నీకు తోడై ఉంటానంటున్నాడు. మూడవది, నీకు ఏమీ తక్కువ కాకుండా నేను చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి వాక్యము నీ కొరకే మాట్లాడు, నువ్వు గ్రహించి నాతో తీర్మానం చేసుకొని నాతో కలిసి ప్రార్థించమని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. అమూల్యమైన వాగ్దానము మాతో మాట్లాడేందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ చేతుల కష్టార్జితమును నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. అందుకై మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీకు తోడై ఉంటానని వాగ్దానం చేశావు నాయన, నీకు వందనాలు. ఈ లోకంలో ఎవరు మాకు తోడై ఉన్నా అయా ప్రభా, ఉండకున్నా, వాళ్ళు మధ్యలో వెళ్ళిపోయినా కూడా నీవు ప్రభా మేము ఈ లోకంలో ఉన్నంత వరకు, మీరు వచ్చేంత వరకు మాకు తోడై ఉన్న దేవుడు, నీకు స్తోత్రాలు. మూడోది, నీకేమీ తక్కువ కాదని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చమని, ఇంకా వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చమని, వారిని మమ్మల్ని ఆశీర్వదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.